భారతదేశంలో ఉన్న నా ప్రియమైన సహోదర సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరట శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారండి? ఈరోజు దేవుని వాక్యం నుండి ఒక మాట గురించి నేను వివరించాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ద్వితీయోపదేశకాండము ముప్పయో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు ఇలా రాయబడ్డారు. ఏమనంటే, నేడు జీవమును మరణమును మీ ఎదుట ఉంచి ఉన్నాను అని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి మేలును కీడును కూడా మీ ముందుంచాను అని చెప్పేసి ఇరవై వచనం చివరి భాగంలో ఆయన అంటాడు, మీరు మేలు కొరకు దాన్ని కోరుకోండి అంటాడు. దేవుడు ఏ వ్యక్తిని కూడా ఇలా చెయ్యండి అని ఖండితంగా చెప్పడండి. ఏది మేలైందో దేవుడు చెప్తాడు. మానవునికి పూర్తి స్వేచ్ఛ ఉంది, ఏదైనా చేయొచ్చు, మంచి చేయొచ్చు, చెడు కూడా చేయొచ్చు. అలాంటి స్వేచ్ఛ మానవుడికి దేవుడిచ్చాడు. అయితే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని తమ సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ఉన్నారో, యేసుక్రీస్తు ప్రభువులోనికి వారు తీసుకురాబడుతూ ఉన్నారో, వారికి దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆయన పోలికలో వారు ఉండాలి, ఆయన మాట్లాడినట్లుగా మన మాట తీరు ఉండాలి, మనలో ఇతరులు యేసుక్రీస్తు ప్రభువును చూడాలి. ఇది కదా ప్రభువు కోరుకుంటున్నాడు. అయితే నేటి దినాల్లో అనేక మంది క్రైస్తవులు మరి దేవుని మాట ప్రకారంగా జీవించట్లేదు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. దేవుని వాక్యంలో మరి స్త్రీల గురించి మాట్లాడే సందర్భంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో దేవుడు ఇలా అంటాడు. ఏమనంటే, వ్యభిచారము చేయవద్దని చెప్పిన మాట మీరు ఎరుగుదురు కదా అని చెప్పి అంటాడు. ఎవరైనా ఒక వ్యక్తి ఒక స్త్రీని మోహపు చూపుతో అంటే వ్యభిచారపు చూపుతో చూస్తే అప్పుడే తన హృదయంలో ఆమెతో వ్యభిచారం చేసిన వాడితో సమానము అని దేవుడి వాక్యం ఎంతో స్పష్టంగా చెప్తుంది. ఇలాగూ ఒక దైవజనుడు చెప్తున్న సందర్భంలో ఒక సహోదరుడు చెప్తూ వచ్చాడు, మీ నుంచి మేము నేర్చుకోవాల్సిన పని లేదు, మీ క్రైస్తవ నుంచి మేము నేర్చుకోవాల్సిన పని ఏంటండి? మాకు ఛత్రపతి శివాజీ అంటుండే ఒక రాజు ఉన్నాడు, ఆయన చెప్పాడు స్త్రీలను ఎట్లా గౌరవించాలో ఆయన చేసి చూపించాడు అని చెప్తూ వచ్చాడు ఒక సహోదరుడు ఒక సందర్భంలో. నిజమేనండి. మరి మంచి అనేది ఎక్కడున్నా తీసుకోవాలి, దేవుని వాక్యంలో నుండి, సమాజంలో నుండి మంచి ఎక్కడున్నా తీసుకోవాలి. ఛత్రపతి శివాజీ గారు ఏం చేశారు అంటే వాస్తవం మాట్లాడుకుందామండి. ఎందుకంటే మనకి మన రాజులు కావచ్చు, లేకపోతే మన నాయకులు కావచ్చు, మన దేశంలో పుట్టిన మహాపురుషులు కావచ్చు, వాళ్ళు ఏమి ఆచరించారు, వాళ్ళ ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం అనేది చాలా ప్రాముఖ్యమండి. శివాజీ గారి రాజ్యంలో సోన్దేవుడు అంటే సర్దారుడు ఉండేవాడు. కళ్యాణి దుర్గాన్ని జయించిన సందర్భంలో మరి అక్కడి నుంచి రాజవాసాన్ని కూడా ఆయన బంధించి తీసుకొస్తాడు. తీసుకొచ్చే సందర్భంలో మొట్టమొదటిగా మరి ఛత్రపతి శివాజీ గారి ముందుకు వచ్చి చెప్తాడు, అయ్యా దాన్ని జయించాము, రాణివాసాన్ని కూడా బంధించి తెచ్చానంటే వెంటనే మరి శివరాజు ఎంతో కోప్పడతాడు. ఏంటి, ఒక స్త్రీని బంధించి తీసుకొచ్చావా?
అసలు ఇది మన మర్యాదేనా? నీకు అసలు జ్ఞానం ఉందా? నీకు విజయగర్వము తలకెక్కి నీకు కళ్ళు కనపట్టలేదు, స్త్రీని ఎలా గౌరవించాలో తెలియట్లేదు అని చెప్పేసి ఆయన కోప్పడతాడు. ఎందుకంటే ఇది కదా మన సంస్కృతి, ఇది కదా మన సాంప్రదాయం. మరి శివాజీని ఆదర్శంగా తీసుకుంటున్నాం అని చెప్తున్నటువంటి సహోదరులు మరి ఆయనకి ఇలాగ ఎక్కడైనా తప్పు జరిగితే ఖండించగలుగుతున్నారా? ఇది కదా మనం నేర్చుకోవాల్సింది. మాకు పలానా ఆయన ఉన్నాడు, ఆయన చేసి చూపించాడంటే అది మనం కూడా చేయాలి కదా, చేస్తున్నామా? మరి మణిపూర్లో స్త్రీల పట్ల ఎంతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ వచ్చారు. ఎన్నో వీడియోలు వచ్చాయి. మణిపూరే కాదండి, మరి మనకు తెలుసున్న ప్రాంతాల్లో చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. ఎవరు ఈనాడు పట్టించుకున్నాడు కనపట్టలేదు. మణిపూర్ ఘటన కొరకు కొద్దిమంది ఎవరైతే ఈ భారతదేశం యొక్క విలువలు తెలిసినటువంటి వారో, భారతదేశాన్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో, దీని యొక్క సాంప్రదాయాలకు అనుగుణంగా ప్రవర్తించాలనుకుంటున్నారో అలాంటి వారు కొద్దిమంది స్వచ్ఛందంగా బయటకు వచ్చి నిరసనలు తెలియచేశారు. కానీ దేశంలో చాలా భాగం మౌనంగానే ఉండిపోయింది. ఇది ఎంతో బాధాకరమైన విషయం అండి. ఇది కదండి మన సంస్కృతిని మనం చెప్తున్నామంటే మాటల్లో కాదండి. మన సంస్కృతిని మనం ఎక్కడ చూపించాలంటే మన ప్రవర్తనలో చూపించాలి. అది మన ప్రవర్తనలో లేనప్పుడు ఎంతమంది మహానుభావుల గురించి చెప్తే ఏముందండి? దాని ఆచరణ మన జీవితంలో లేనప్పుడు చాలా సిగ్గుకరమైన విషయం అది. అట్లాగే క్రైస్తవ సహోదరులు, నేను ఒక మాట చెప్తూ ఉన్నాను. ఏమనంటే, దయచేసి ఎవరు హృదయాలు గాయపరిచేలా మాట్లాడొద్దు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఒక మాదిరి ఉంచాడు. ఆయన చెప్పాడు కదా, మీ మాట ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా ఉండాలి. కాబట్టి మన మాటలు ఇతరులకు సంతోషాన్ని ఇవ్వాలి. మన మాటలు ఇతరులకి మేలు కలగాలి మన మాటల ద్వారా. ఇది కదా ప్రభు కోరుతుంది. అయితే నేటి దినాల్లో చాలామంది సహోదరులు కఠినంగా మాట్లాడుతున్నారు. ఏమండి, ఏ మతమైనా ఏ సాంప్రదాయమైనా మనుషులను గౌరవించినప్పుడు, మనిషి విలువ తెలియనప్పుడు ఎందుకంటే ఆ మతం, ఎందుకంటే ఆ సాంప్రదాయం, ఎందుకంటే ఆచారాలు ఉపయోగం లేని కదా. కాబట్టి మనం ఒకటి, మనమందరం మనుషులం. మానవతత్వాన్ని ఇతరులకు చూపించకపోతే మనం ఏ మతంలో ఉండి ప్రయోజనం అండి? కాబట్టి దేవుని వాక్యం మనం గమనించినప్పుడు మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో దేవుడు ప్రజలకు నేర్పిస్తున్నాడు. అయితే ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో మనం గమనించినప్పుడు మరి ఆయన అంటున్నాడు, కోరుకోండి, ఆజ్ఞాపించట్లేదు. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞలను మన జీవితంలో మనం పాటిస్తున్నామా? దేవుని కొరకు నిజంగా మనము జీవించగలుగుతున్నామా? మనలో యేసుక్రీస్తు ప్రభుని ఇతరులు చూడగలుగుతున్నారా? ఇది కదా ప్రాముఖ్యమైనది. అలాగూ ప్రభు యొక్క స్వరూపం మనలో ఏర్పడినట్లుగా నిజమైన క్రైస్తవులుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులుగా మన జీవితాలు ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. విన్న మీకు అందరికీ కూడా వందనాలండి. మీరందరూ కూడా ఇది మాత్రం గుర్తుంచుకోవాలని నా మనవిగా చెప్తూ ఉన్నాను. ఏమనంటే, మీరు ఏ మతంలో ఉన్నా ఇతరులను గౌరవించడం నేర్చుకోండి. ఒక మనిషిని గౌరవించలేనప్పుడు అది మతమే కాదండి, అది అసలు వాళ్ళని మనుషుల్లోనే మనం లెక్క పెట్టవలసి వస్తుందండి. ఎందుకంటే మనవలే ఇతరులను మనం గౌరవించాలి, ప్రేమించాలి. ఇది కోరుతూ ఉన్నాం. దేవుడు కూడా ఇదే కోరుతున్నాడు. కాబట్టి అలాగూ ప్రభు మనకి సహాయం చేయను కాక. మీకు అందరికీ వందనాలండి.